పూల తోటలో పుట్టిన ఒక చిన్నారి ఆమె ధరించిన పూలమాలనే స్వయంగా శ్రీరంగనాథుడే కోరుకున్నాడంటే మీరు నమ్మగలరా? భూమిపై జన్మించిన మహాలక్ష్మి స్వరూపిణి ఆమె ఎవరో తెలుసా? గోదాదేవి. గోదాదేవి జననం నుండి దివ్య లీనమయ్యే వరకు సంపూర్ణ అసలు చరిత్రను మీకు ముందుకు తీసుకుని వస్తున్నాను. మీ anandarao irakam. ఈరోజు మనం వినబోయేది భక్తి చరిత్రలో అద్భుతంగా నిలిచిపోయిన గోదాదేవి పూర్తి జీవితం. ఆమె ఎలా పుట్టింది, ఆమె ఎలా పెరిగింది, ఆమె ఎలా శ్రీరంగనాథ స్వామిని వివాహం చేసుకున్నది, ఆమె ఎలా దేవలోకంలో లీనమయ్యింది సంపూర్ణంగా వివరించబోతున్నాను. చివరి వరకు తప్పకుండా ఈ వీడియోని మీరు చూడండి. జై శ్రీరామ్. గోదాదేవి అవతార రహస్యం. గోదాదేవి సాధారణ బాలిక కాదు. వైష్ణవ సంప్రదాయంలో చెప్పిన ప్రకారం ఆమె మహాలక్ష్మీదేవి అవతారం. భూలోకంలో వైష్ణవ భక్తిని వ్యాప్తి చేయడానికి ఆమె అవతరించవలసిన సమయం వచ్చింది. అదే సమయంలో పాండ్య దేశంలోని పురాతన ప్రాంతమైన శ్రీ విలుపుత్తూరులో ఒక దివ్య సంఘటన జరిగింది. విష్ణుచితుల పూల తోటలో పూల తోటలో పూలను పెంచి శ్రీరంగనాథ స్వామి వారికి విష్ణుచితుల వారు సమర్పించేవారు. విష్ణుచితుల వారు ఒకరోజు తెల్లవారుజామున పూలను కోయడానికి వెళ్ళి తులసి చెట్టు కింద ప్రకాశవంతమైన దివ్య కాంతితో ఒక చిన్నారి బిడ్డ కనిపించింది. ఆమెను చూసి ఆయన ఇది స్వయంగా దేవుని వరమని భావించి ఆ బిడ్డని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఆమెకు గోదా అనే నామకరణం చేశాడు. గోదాదేవి బాల్యం. గోదాదేవి చిన్నతనం నుంచే అసాధారణమైన భక్తి.
తన తండ్రి అయిన విష్ణుచితుల వారు గోదాదేవిని దేవాలయానికి తీసుకుని వెళితే రంగనాథుల యొక్క స్వామిని చూసి పులకితులయ్యేది. శ్రీకృష్ణ భగవాని యొక్క కథలు, రంగనాథుని యొక్క గుణాలను వింటే ఆమె ఎంతో దివ్యానుభూతి చెందింది. గ్రామంలోని అందరూ ఆమెను లక్ష్మీదేవిగా భావించేవారు. గోదాదేవి చిన్నతనం నుంచే అసాధారణమైన భక్తి. తన తండ్రి అయిన విష్ణుచితుల వారు గోదాదేవిని దేవాలయానికి తీసుకుని వెళితే రంగనాథుల యొక్క స్వామిని చూసి పులకితులయ్యేది. శ్రీకృష్ణ భగవాని యొక్క కథలు, రంగనాథుని యొక్క గుణాలను వింటే ఆమె ఎంతో దివ్యానుభూతి చెందింది. గ్రామంలోని అందరూ ఆమెను లక్ష్మీదేవిగా భావించేవారు. గోదాదేవి పూలమాలను రహస్యంగా ధరించడం. విష్ణుచితులు ప్రతిరోజు దేవుడికి పూలమాలను తయారు చేస్తూ ఉండేవాడు. కానీ గోదాదేవి మనసులో ఒక కోరిక ఉంది. శ్రీ ranganatha Swamy నా పతి కావాలి. ఈ భక్తి ప్రేమతో ఆమె ముందుగా పూలమాలను ధరించేది. అవి తగిలే ప్రకాశం దేవతా తేజస్సు లాంటిది. ఒకరోజు విష్ణుచితులకు ఈ విషయం తెలిసి ఎంతో బాధతో మునినాడు. శ్రీరంగనాథ స్వామి వారి కోసం తయారు చేసిన పూలమాల ముందు తన కూతురైన గోదాదేవి ధరించేది. ఆ విషయాన్ని విచారించి చాలా బాధపడ్డాడు. అప్పుడు రాత్రి ranganatha Swamy స్వప్నములో ప్రత్యక్షమై, నీ కుమార్తె ధరించిన మాలే నాకు చాలా ఇష్టం, ఆమె చాలా పవిత్రురాలు, ఇకపై అదే మాలను నాకు సమర్పించు అని ఆదేశించాడు. అదే రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గోదాదేవి యొక్క మాలను ఆ స్వామివారికి అర్పిస్తూ వస్తున్నారు. ధనుర్మాసంలో tiruppavai వ్రతం. యవ్వనములో గోదా తన సఖులతో కలిసి ధనుర్మాసంలో tiruppavai వ్రతం చేసేది. ఆమె రాసిన తిరుప్పావైలో ముప్పై పాసురాలు. ఆ ముప్పై పాసురములో జీవాత్మ పరమాత్మ ఏకత్వ తత్వాన్ని వర్ణించే అద్భుత భక్తి గ్రంథం. ఇప్పటికి కూడా ఆ గ్రంథం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ధనుర్మాసంలో ప్రతిరోజు అందులో ఒక్కొక్క పాసురాన్ని చదువుతారు.
శ్రీరంగనాథుని యొక్క స్వామి ఆ గోదాదేవికి వివాహం. ఒకరోజు విష్ణుచితులకు శ్రీరంగనాథ స్వామి స్వప్నంలో ప్రత్యక్షమై, గోదా నా వరపత్ని, గోదా నా వరపత్ని, ఆమెను శ్రీరంగానికి తీసుకునిరా అని విష్ణుచితులుకి చెబుతాడు స్వప్నంలో శ్రీరంగనాథ స్వామి. అప్పుడు విష్ణుచితుల వారు గోదాదేవిని పూర్ణ వైష్ణవ సంప్రదాయాల ప్రకారం శ్రీరంగానికి తీసుకుని వచ్చి వస్తాడు. అప్పుడు శ్రీరంగ శ్రీరంగంలో శ్రీరంగనాథ స్వామి గోదాదేవికి వివాహం జరుగుతుంది. గోదాదేవి దివ్యలీనం. గోదాదేవి వివాహం అనంతరం గోదాదేవి శ్రీరంగనాథ స్వామి వారి సన్నిధిలోనికి వచ్చిన వెంటనే ఆమె శరీరం ప్రకాశించి
స్వామిలో కలిసిపోయింది.
అది మరణం కాదు, దేవునిలో లీనం, పరమ పరమ పద ప్రాప్తి. శ్రీ విష్ణుచితులకు ఉపదేశం. గోదాదేవి లీనమవడం చూసి విష్ణుచితులు చలించిపోయారు. అప్పుడు శ్రీరంగనాథ స్వామి ఇలా అన్నారు, నీ కుమార్తె అవతారమూర్తి, ఆమె నా వైకుంఠానికి చేరింది, నీకు దుఃఖం అవసరం లేదు అని ఉపదేశం చేశాడు. అటు తరువాత విష్ణుచితులు వారు పెరియాళ్వార్ అనే పేరుతో దివ్య ప్రబంధాలు రచించారు. దేవి రచనలు: tiruppavai ముప్పై పాసురాలు, నాచియార్ తిరుమొళి నూట నలభై పాసురాలు. ఇవి తమిళ భక్తి సాహిత్యములో అమూల్య రత్నాలు. గోదాదేవి గొప్పతనం. గోదాదేవి జీవితమే ఒక సందేశం. భక్తి is equal to Prema is equal to శరణాగతి. ఆమె భూమిపై జన్మించిన దేవునితో ఏకమైన దివ్యాత్మ. ఈ గోదాదేవి కథ మీ హృదయాన్ని తాకి ఉంటే తాకి ఉంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వస్తుంది. భక్తి చరిత్ర, ఆలయ సంస్కృతి ఇలాంటివి మీకోసం మరింతగా తీసుకొస్తూనే ఉంటా. మీ anandarao irakam. జై హింద్.